ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేపు ఏపీలో పర్యటించనున్నారు. అయితే మోడీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? రాయలసీమ ప్రాంతంలో పారిశ్రామిక, రహదారి, రైల్వే రంగాల అభివృద్ధికి ఊతమిచ్చే విధంగా చేసే ప్రారంభోత్సవాలు ఏంటి, శంకుస్థాపనలు ఏంటి అనే దాన్ని ప్రధానమంత్రి కార్యాలయం అయితే ఈరోజు అధికారికంగా ప్రకటించింది. దీంట్లో మొదటగా కర్నూలు జిల్లా పర్యటనలో ప్రధానమంత్రి మోడీ మొత్తం 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేస్తారు. అదేవిధంగా కర్నూలు జిల్లా అభివృద్ధి ప్రణాళికలో భాగంగా 2,880 కోట్ల వ్యయంతో కర్నూలు 3 పూలింగ్ స్టేషన్ అనుసంధానం ట్రాన్స్మిషన్ వ్యవస్థ నిర్మాణానికి ప్రధానమంత్రి అయితే మోడీ శంకుస్థాపన చేస్తారు. దాంతోపాటుగా ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి పనులకు, అలాగే పాపాగ్ని వంతెనపై ఎస్ గుండపల్లి, కనిగిరి బైపాస్ రహదారికి శంకుస్థాపన చేస్తారు. అదేవిధంగా ఈ రెండు కారిడార్లు పూర్తయితే సుమారు 21,000 కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా 1,00,000 మందికి పైగా ఉద్యోగాలను సృష్టించే అవకాశంగా ఉందని పిఎంఓ తెలపడం జరిగింది. అదేవిధంగా సబ్బవరం షీలానగర్ గ్రీన్ఫీల్డ్ రహదారి 960 కోట్ల వ్యయంతో నిర్మాణమైంది. దానికి ప్రధాని ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా పీలేరు కాలూరు 4 లేన్ల విస్తరణ 1140 కోట్ల ప్రాజెక్టుకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అదేవిధంగా గుడివాడ నూజెళ్ళ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కూడా ఆయన ప్రధాని శ్రీకారం చుడతారు. కొత్త వలస విజయనగరం 4 లేన్ల రహదారి ఇది 1200 కోట్ల రూపాయలతో పూర్తయింది. దానికి కూడా ప్రధానమంత్రి ప్రారంభోత్సవం చేస్తారు. దాంతోపాటుగా వెందుర్తి సింహాచలం రైల్వే ఓవర్ బ్రిడ్జికి ప్రారంభోత్సవం చేస్తారు. కొత్త వలస, బౌద్ధవాడ, సిమిలిగూడ, గోరాపూర్ రైల్వే స్టేషన్లని కూడా జాతికి అంకితం చేస్తారు. అదేవిధంగా గెయిల్ గ్యాస్ పైప్ లైన్ ప్రాజెక్టుకు కూడా ప్రధాని ప్రారంభోత్సవం చేస్తారు. ఇక్కడ కర్నూలు పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి మొదటగా శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించి ఆ తరువాత కర్నూలు జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. ఈ సందర్భంగానే రాష్ట్రంలో పలు ప్రాజెక్టులకైతే ప్రధాని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా చేస్తారని పిఎంఓ అధికారికంగా ప్రకటించింది.